Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం వీడియో మొత్తం చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ కొత్తగా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాలనుకున్న వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. సో నేను అనుభవించినటువంటి, నేను ఎదుర్కొన్న అనుభవాలు యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని కొన్ని విషయాలు నేను ఫాస్ట్గా మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో ఎవరైనా కానీ కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న వారికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఒకటి కంటెంట్స్ను ప్రిపేర్ చేసుకోండి ఫస్ట్. అంటే ఏమేమి మీ ఛానల్లో చెప్పాలి అనుకుంటున్నారు. సపోజ్ ఒకవేళ జనరల్గా ఎడ్యుకేషనల్ వీడియోస్ అయితే మీరు ఏదైనా మాట్లాడుకోవచ్చు. వాటిని టాపిక్ వైజ్గా హెల్త్ అయితే హెల్త్, తర్వాత ఫైనాన్షియల్ అయితే ఫైనాన్షియల్, తర్వాత కుకింగ్ వ్లాగ్స్, తర్వాత ఏదైనా కానీ మీ ఛానల్లో పెట్టండి, పర్లేదు. మీరు సపరేట్ సపరేట్ ఛానల్ పెట్టమని నేను చెప్పడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయండి. ఇప్పుడు సపోజ్ ఫుడ్ బ్లాగ్స్ అనుకోండి, ఫుడ్ బ్లాగ్స్కి ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేయండి. అంటే మీ ఛానల్లోనే ప్లేలిస్ట్ అనమాట. దానికి టైటిల్ పెట్టేసి మీరు ప్రతిసారి ఈ వీడియో చేసినప్పుడల్లా ప్లేలిస్టులు ఆ యొక్క ప్లేలిస్ట్లోకి యాడ్ చేసేయండి. సో డైలీ వ్లాగ్స్ ఉంటాయి, డైలీ వ్లాగ్స్ చేసుకోండి. Whatever it may be, me content వచ్చేసి రీచబుల్గా ఉండాలి ప్రజలకి. అంటే ఫాస్ట్గా యూట్యూబ్ అనేది మొట్టమొదట మీ వీడియో రిలీజ్ అయినప్పుడు అప్లోడ్ అయ్యి ఒక 100 మెంబర్స్ని ప్రమోట్ చేస్తుంది అనమాట. ఒక 100 మెంబర్స్కి ప్రమోట్ చేస్తుంది. 100 మెంబర్స్లో కనీసం 10% మీ వీడియోని షేర్ చేసినా అది ఆటోమేటిక్గా అలాగే పెరుగుతూ వెళ్తుందన్నమాట. ఉన్నట్టుండి ఒక్కోసారి కొన్ని వీడియోలు వైరల్ అయితే కొన్ని వీడియోలు వైరల్ కావు. సో వైరల్ కావడం కోసమని మీరు రాంగ్ థంబ్నైల్స్ పెట్టడం కానీ, రాంగ్ మెసేజెస్ చేయడం కానీ, లేకపోతే అలాంటివన్నీ చేయొద్దండి. ఒకటి క్వాలిటీ మీ ఛానల్ మెయింటైన్ చేసినట్టయితే సబ్స్క్రైబర్స్ ఆర్గానిక్ వస్తారనమాట మంచి. ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ వచ్చి 2053 ఈ రోజుకి. సో ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్స్ చాలా లేట్ అయింది, కానీ నెక్స్ట్ 1000 సబ్స్క్రైబర్స్ త్వరగా అయిపోయారు. ఇక ఇక్కడ నుంచి జర్నీ వేరే లెవెల్గా వెళ్ళిపోతుంది. మొట్టమొదట మీరు ఓపికతో ఉండాలి. ఫస్ట్ ఓపిక ఉండాలి మీకు, అంటే తొందరపడకూడదు. అది ఏంది అబ్బా ఇది ఏం రావడం లేదు సబ్స్క్రైబర్స్, ఏం పెద్దగా వ్యూస్ రావడం లేదని. మీరు చూసినట్టయితే నా ఛానల్ 2 వ్యూస్ వచ్చినట్టు ఉంటాయి, 10 వ్యూస్ వచ్చినట్టు ఉంటాయి, 50 వచ్చినట్టు 30,000 వ్యూస్ వచ్చిన వీడియోలు కూడా ఉన్నాయి. రీసెంట్గా ఒకటి మ్యూచువల్ ఫండ్ గురించి చేసిన వీడియో భయంకరంగా వైరల్ అవుతుంది అది. సో రోజుకి ఒక 100-200 వ్యూస్ వస్తున్నాయి. అంటే నాకున్నటువంటి సబ్స్క్రైబర్స్ యాక్చువల్గా అంత సబ్స్క్రైబర్సే చూడరు ఎప్పుడు కూడా, కొత్త వాళ్ళు చూస్తారు. ఇప్పుడు నేను నా అనలిటిక్స్లో చూసినట్టయితే సబ్స్క్రైబర్స్ 20% చూస్తున్నారు, కొత్త వాళ్ళు 80% చూస్తున్నారు.
నా వీడియోస్ని. సో ఒకటి కంటెంట్ అనేది మీరు స్టాండర్డ్గా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే, ఓపికతో వెళ్తే నిరుత్సాహపడకూడదు. ఫస్ట్ పాయింట్, మీరు నిరుత్సాహపడకూడదు, వీడియోలు చేస్తూనే ఉండాలి. నేను కొత్తగా ప్రారంభించే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే అట్లీస్ట్ డైలీ ఒక 5 to 10 minutes video ఒకటి చేయండి. మినిమం 5 minutes and 10 మినిట్స్లో ఒక వీడియో చేయండి. షార్ట్ వీడియోస్ ఒకటి రెండు చేయండి. అదే ఒక్క నిమిషం లోపలే కదా వీడియో, షార్ట్ వీడియోస్ ఏమవుతుంది చెప్పండి. సో ఈ రెండు చేయండి. తమ్నైల్స్ వచ్చేసి ఫ్రీ తమ్నైల్స్ దొరుకుతాయి మనకి, తమ్నైల్ మేకర్స్ దొరుకుతాయి ఆండ్రాయిడ్లో, గూగుల్ స్టోర్లో మీకు ఉంటుంది. సో అది డౌన్లోడ్ చేసుకోండి, చేసుకుని దాంట్లో ఫ్రీ తమ్నైల్ మేకర్ చేయండి. ఇంకా అప్లికేషన్ అంటారా, వీడియో ఎడిటింగ్ అప్లికేషన్ నేను కైన్ మాస్టర్ అనే దాంట్లో చేశాను. ఇప్పుడంటే ఐఫోన్ తీసుకున్నా కాబట్టి ఐఫోన్లో ఐమూవీ ఉంటుంది, ఐమూవీలో మనం ఎడిట్ చేసుకుంటాము. సో అలాగే అప్లోడ్ చేస్తాము. అయితే కైన్ మాస్టర్ అనే ఒక అప్లికేషన్ మీకు ఉచితంగా దొరుకుతుంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకుని చాలా సింపుల్గా మీరు బిగినర్స్కి అది సరిపోతుంది. సో ఇంకా మెయిన్ వచ్చేసి మీరు టైటిలు, తర్వాత డిస్క్రిప్షన్ ఖచ్చితంగా ఫిల్ చేయండి, టైటిల్ ఫిల్ చేయండి. సో డిస్క్రిప్షన్లో హ్యాష్ ట్యాగ్స్తో టైటిల్స్ యాడ్ చేయండి డిస్క్రిప్షన్లో కూడా. తర్వాత ట్యాగ్స్ ఖచ్చితంగా పెట్టండి, ఒక 4-5 ట్యాగ్లను పెట్టండి. అది మీరు చేసిన కంటెంట్ చిన్నపిల్లలకా లేకపోతే చిన్నపిల్లలకి కాదా అనేది కూడా సెలెక్ట్ చేసుకోండి, అది ఆల్రెడీ ఆప్షన్ చూపిస్తుంది. నేను దానికి సంబంధించి ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాను, అంటే క్లియర్గా చేస్తాను మీకు. సో ఇది ఇంపార్టెంట్. ఓకే, సో తమ్నైల్ కొంచెం అట్రాక్టివ్గా తయారు చేసుకొని పెట్టండి. మీకు మీ తమ్నైల్లో ఒక్కోసారి ఆ వీడియో, ఆ తమ్నైల్ వీడియో చూడకపోతే తమ్నైల్లో ఉన్నటువంటి మెయిన్ మ్యాటర్ అపీరియన్స్ వల్ల కూడా వైరల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో అది సో ఏ వీడియోనా చేయండి, ఓపిక్గా చేయండి. అది వ్యూస్ రాలేదు అది ఇది అని మీరు టెన్షన్ ఏం పడద్దు, వస్తాయి. వ్యూస్ కోసం ఏమేమో చేయొద్దండి. ఓకే, ఏం అవసరం లేదు, ఎవరి ప్రమోషన్స్ కానీ ఎవరి అవసరం లేదు. మీరు ఆర్గానిక్గా మీరు చేస్తే మీ యొక్క ఛానల్ అనేది ఆర్గానిక్గా ఉంటుంది. యూట్యూబ్ నుంచి రెగ్యులర్గా రివ్యూస్ వస్తాయి మనకి, మెయిల్స్ వస్తాయి, ఎవ్రీ మంత్ వస్తాయి. మనం దాన్ని రివ్యూ చేస్తూ ఉండాలి, మనం వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉండాలి. సో మీ ఛానల్ హెల్తీగా గ్రో అవుతుంది, మొట్టమొదట హెల్తీగా గ్రో అవుతుంది అనమాట, అది గుర్తుపెట్టుకోండి. ఏమి ఎప్పుడు కూడా డిలేట్ అవుతుంది అనే పరిస్థితి ఉండదు. ఇంకొకటి, దయచేసి ఎలాంటి బయట మ్యూజిక్స్ వాడద్దండి. యూట్యూబ్ లైబ్రరీలో, ఆడియో లైబ్రరీలో ఉన్న ఒక ఆడియోస్ మాత్రమే, అవి మాత్రమే కాపీరైట్ ఫ్రీ అనమాట. బయట ఏ ఆడియోస్ కూడా మీరు దయచేసి వాడద్దు. ఎక్కడన్నా మ్యూజిక్ ఏదన్నా జరుగుతూ ఉంటే, ప్రోగ్రామ్ జరుగుతుంటే అక్కడ వెళ్ళి షూట్ చేయడము, అది పెట్టడము, ఇలాంటివి చేస్తే మీ కాపీరైట్ స్ట్రైక్స్లో మీరు చూసుకుంటే దండికి పడి ఉంటాయి అనమాట, క్లైమ్స్ పడి ఉంటాయి. సో మీ ఛానల్ అనేది పోతుంది. సో దయచేసి మీరు హెల్తీగా, ఎందుకంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి. ఓకే, చిన్నపిల్లల మీద ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలతో వీడియో చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, వీడియోస్లో పెడుతున్నప్పుడు. తర్వాత మీరు ఈ ఎస్పెషల్లీ టైటిల్స్ కానీ తమ్నైల్స్ రాంగ్ పెట్టినా కూడా, ఎలాంటివంటే అలాంటివి పెట్టినా కూడా రివ్యూలో కంపల్సరీగా ప్రాబ్లం వస్తుంది. ఓకేనా. తర్వాత వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడినా, అన్పార్లమెంటరీ అంటే వల్గర్ లాంగ్వేజ్, చెడ్డ మాటలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి మాట్లాడినా కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో ఛానల్ రిపోర్టింగ్ అనేది ప్రాబ్లం వస్తుంది. ఇది గుర్తుంచుకోండి. సో ఇవన్నీ మెయిన్. మ్యూజిక్ విషయంలో జాగ్రత్త, కాపీరైట్స్, ఓన్ కంటెంట్ చేయండి. ఓన్ కంటెంట్ నీ మొబైల్లో తీసిన ఓన్ కంటెంటే ఎక్కువ ఛానల్ గ్రోత్కి ఉపయోగపడుతుంది అనమాట. సో ఓన్ కంటెంట్, మీకు కావాల్సిన కంటెంట్ మీకు దొరుకుతుంది, దండిగా ఉన్నాయండి. మీకు తెలిసిన సబ్జెక్ట్ అంతా చెప్పండి, ఏం కాదు. ఎడ్యుకేషన్ తెలిసి ఎడ్యుకేషన్ చదువు, ఒకవేళ మీరు లెక్చర్ అయితే మాట్లాడండి. మరి హోమ్ మేకర్, హౌస్ వైఫ్ అయితే మీరు కిచెన్ సంబంధించిన చేయొచ్చు, డైలీ వ్లాగ్స్ చేయొచ్చు, తర్వాత ఎన్ని కావాలంటే అన్ని చేయొచ్చు. ఓకే, మీకు కావాల్సిన కంటెంట్ మీరు క్రియేట్ చేసుకొని చేయండి. ఓకే, సో ఇది గుర్తుపెట్టుకోండి. కాపీ రైట్ కొట్టి ఏది చేయొద్దు. సో ఆర్గానిక్గా మీ ఛానల్ని గ్రోత్ చేసుకోండి, తొందరపడద్దు, ఏమి వ్యూస్ రాని భయపడద్దు, బాధపడద్దు, అది నిదానంగా డెవలప్మెంట్ అవుతుంది. సో మీరు ఓపిక్గా రోజుకు ఒక వీడియో అన్నా చేయండి, కనీసం ఒక టైం పెట్టుకోండి, 5 o'clock 6 o'clock release చేయండి. సో ప్రీమియర్ రిలీజ్ చేస్తే 5 గంటలకు 6 గంటలకు వీడియో రిలీజ్ అవుతుంది అనమాట. ప్రీమియర్ పెట్టండి. సో ఈ విధంగా మీరు చేసుకుంటే వెళ్ళండి. సో ఫస్ట్ ఒక 200 సబ్స్క్రైబర్స్ వరకు మీకు తెలిసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అప్పుడు మీ ఛానల్ ఒక గుర్తింపు వస్తుంది యూట్యూబ్లో. మీరు ఇప్పుడు 500 ఒక 1000 కాదు, ఇప్పుడు 500 చేసే సబ్స్క్రైబర్స్ చాలా ఈజీ అనమాట. ఫస్ట్ 100 200 సబ్స్క్రైబర్స్ అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఓకే, సో ఆ జర్నీ అనేది ప్రారంభమైతే త్వర త్వరగా ఒకసారి వైరల్ అయితే ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. వైరల్ అయినప్పుడు ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ పెరిగిపోతారు. ఓకే, వ్యూస్ కూడా పెరిగిపోతాయి. So thank you very much. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నా. వీడియో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you very much. Bye.